సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు హుజూర్ నగర్ సిఐ రామచంద్రరాజు ఆధ్వర్యంలో ఎస్ఐ ముత్తయ్య మండల కేంద్రంలోని గ్రీన్ వుడ్ ఉన్నత పాఠశాలలో సైబర్ నేరాలపై, ఆన్లైన్ బెట్టింగ్, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులపై పోలీస్ కళా బృందంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ ముత్తయ్య మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై, ఆన్లైన్ బెట్టింగ్స్, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు.
సబ్స్టాన్సెస్ మన దగ్గర పెద్దగా ఉండవు, కానీ మన పల్లెటూరులో కాబట్టి మన దగ్గర మెయిన్ దొరికేది ఏంది? గాంజా దొరుకుతుంది మన దగ్గర. గాంజాకి ఇంకో పేరే కెన్నాబిస్. గాంజా ఆకు అక్కడ పైన ఉన్నది చూసారా? బంతిపూ చెట్టు చూసారా ఎవరైనా? సేమ్ ఆ ఆకులాగా ఉంటుంది. ఎండబెట్టి దాన్ని చేస్తారు అన్నట్టు, ప్రాసెస్ చేస్తారు. అయితే ప్రధానంగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగే నష్టాలు ఏంటి చెప్పండి? డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనిషి యొక్క బిహేవియర్ చేంజ్ అయిపోతుంది. ఒక పిచ్చివాని లెక్కన ప్రవర్తిస్తాడు. మీరు చూశారు చాలామంది. కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ తీసుకోవద్దు, ఎస్పెషల్లీ అబ్బాయిలు. మన దగ్గర అమ్మాయిలు అనే వాళ్ళు డ్రగ్స్ తీసుకోవడం చాలా తక్కువ కాబట్టి చెప్తున్నా, మీరు ఈ వయసు నుంచి వెళ్ళి అటువంటి వాటికి దూరంగా ఉండండి. ఎట్టి పరిస్థితులలో ఎవరైనా డ్రగ్స్ తీసుకునేవాడు ఏం చేస్తాడంటే పక్కనున్న వాళ్ళకు హ్యాబీ నేర్పిస్తాడు వాడు. ఏం కాదురా ఫ్రీగా తాగని చెప్పి తాగిపించే ఏర్పాటు చేస్తాడు. మీరు ఏం చేస్తారంటే టైం పాస్ ఈ ఏజ్లో ఎట్లుంటుంది అంటే టీనేజ్లో కొంచెం తెలిసి తెలియక టేస్ట్ చేయాలనిపిస్తుంది. టేస్ట్ చేసినాక నెక్స్ట్ తెల్లారి మళ్ళీ తాగాలనిపిస్తుంది. మెల్లమెల్లగా తర్వాత నీకు డబ్బులకు వాడే అమ్ముతాడు. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. ఓకేనా? అందరు ఉంటారా దూరంగా, దగ్గర ఉంటారా? అందరూ అటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అటువంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళతోటి ఖచ్చితంగా మీరు దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎట్టి పరిస్థితులలో వాళ్ళ దగ్గర ఉండదు. ఓకేనా? ఎస్పెషల్లీ చైల్డ్ పోర్న్ సైట్స్, మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ అని కొట్టిన ఆటోమేటిక్గా మీ మీద కేసు బుక్ అవుతుంది. నిన్నగాక మొన్ననే మన దగ్గర ఒకరి మీద కేసు బుక్ అయింది. వాడు ఏం చేస్తాడంటే ఇక్కడనే ఫ్యాన్సీ షాప్ నడిపిస్తాడు. అనుకో 50 ఏళ్ళు ఉంటాయి వయసు. అది ఎంహెచ్ఏ వాళ్ళు మాకు పంపించారు, సెంట్రల్ నుంచి వెళ్ళి మాకు వచ్చింది, మా ఎస్పీ ఆఫీస్ నుంచి వెళ్ళి మాకు పంపించారు. వాడు వాని మొబైల్ చెక్ చేస్తే మొత్తం బూతులే ఉన్నాయి. దేంట్లో ఫేస్బుక్ బ్యాక్గ్రౌండ్ ఏమొస్తుంది, మెసెంజర్ ఉంటుంది కదా, ఆ మెసెంజర్లో ఉన్న గ్రూప్స్ అన్నీ ఇవే ఉన్నాయి. వాడు మొత్తం చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించినటువంటి వీడియోస్ షేర్ చేసిండు. దాంతో వాని మీద కేసు బుక్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులలో ఎవరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చైల్డ్ పోర్నోగ్రఫీ కానీ పోర్నోగ్రఫీ కానీ గూగుల్లో సెర్చ్ చేస్తారా? మీరు ఏమనుకుంటారంటే మా ఇంట్లో మేము కూర్చొని ఓపెన్ చేసుకుంటే ఎక్కడ ఎట్లా తెలుస్తుంది అంటే దీనికంతా కూడా మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఒక సీసీ కెమెరా ఉంటుంది మీ క్లాస్ రూమ్లో. మీరు ఏం చేసేది మొత్తం కూడా మీ ప్రిన్సిపాల్ కనిపిస్తుందా కనిపించదా? సేమ్ అట్లనే మనం గూగుల్లో ఏం చేసేది మొత్తం కూడా పైన కనిపిస్తుంది. నీ ఫోన్లో చేసినా నా ఫోన్లో చేసినా మొత్తం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరు కూడా అటువంటి పని చేయకూడదు. ఓకేనా?